ఇది కూడా డీలక్సే కానీ సూపర్ అయితే కాదు.
ఏడు రూపాయలు.
పన్నెండు వేల ఎనిమిది వందలు అయింది మరి తేజ. బాగుంది క్వాలిటీ.
అరే ఎమ్మెల్యే అంకారు రాస్తున్నాడు, కనుక్కుందాం కొంచెంసేపు ఆగి.
మీడియాలండి తేజ ఎస్ఏ మీడియాలు బాగుండే, రంగు బాగుంది చూసారా. మచ్చ అయింది, తొమ్మిది వేలు మీద మచ్చ అయింది. మరి పిక్కలైతే కాదు, మీడియాలు అంతే. తేజ తొమ్మిది వేల మచ్చ అయిపోయింది. మీడియాలు తేజ పదకొండు వేల ఐదు వందలు వేసారండి. బెస్ట్ త్రీ డబల్ హడావుడు లేదు. త్రీ డబల్ ఫైవ్ బాగుంది quality. Colour light colour, export వాళ్ళు రాశారు. పదకొండు వేల ఐదు వందలు బెస్ట్. డీలక్స్ డీలక్స్ అండి తేజ, ఎక్స్పోర్ట్ వాళ్ళే రాశారు. సూపర్ డీలక్స్, ఇక ఉన్న దాంట్లో ఇదే డీలక్స్ అండి. ఇక సూపర్ బాగుంది, ఉన్న దాంట్లో ఇదే డీలక్స్. పన్నెండు వేల ఎనిమిది వందల ఒకళ్ళు, పదమూడు వేలు ఒకళ్ళు. బాగుందండి ఇది మాత్రం డీలక్స్ క్వాలిటీ. సూపర్ అయితే కాదు, డీలక్స్. మీడియం తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు మీడియం. ఇది మీడియంలోనే మంచి పదివేలు. త్రీ థర్టీ ఫోర్ అదే కొలంబో వాళ్ళు కొంటున్నారు. మీడియాలో మంచి పదివేలు దాకా కొన్నారు. తెలపర లేకుండా చూడు. ఇది కొద్ది తెలపర ఉంది, తొమ్మిది వేల ఐదు వందలు. ఈ మీడియం బెస్ట్లు అనుకోండి, సైజు ఉంటాయి కానండి. ఈ గద్వాల ఏరియా ఇవి పదివేల ఐదు వందలు, పదివేల ఏడు వందలు అట్లా కొంటున్నారు. మహా అంటే పదకొండు వేలు ఇస్తున్నారు. రంగును సైజు రంగు బట్టి చమక్కుంటే పదకొండు వేలు దాకా ఇస్తున్నారు అంతే. ఇది కూడా కొలంబో శ్రీలంక వాళ్ళు. ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు ఎక్కువ అడిగారు తీర్థాలు. ఆరు వేల ఏడు వందలు ఇంకొకళ్ళు రాశారు. ఏసీ తీర్థాలు. ఇది రంగు బాగుంది, ఆరు వేల ఏడు వందలు. ఇది ఆరు వేల ఐదు వందలు. బెస్ట్ కానీ ఇది సైజు తక్కువ, పన్నెండు వేలు వేశారు. సైజు తక్కువ, బెస్టే కానీ సైజు తక్కువ, పన్నెండు వేలు వేశారు Teja. Three thirty four best, పదకొండు వేల ఎనిమిది వందలు అడిగారంట. అది రా ఎక్స్పోర్ట్ వాళ్ళు కాదు, లోకల్ వాళ్ళు. సైజు బ్రీజ్ బ్రహ్మాండంగా ఉంది, కలర్ హైలైట్. సైజు ఓకే కానీ బెస్టే కానీ నెంబర్ ఫైవ్ అండి. ఎవరు ఆర్డర్ లేక పదకొండు వేలు అడిగారంట. కాకపోతే ఇది కొద్దిగా డార్క్ కలర్, బెస్టే సైజు ఉంది కానీ డార్క్ కలర్ వచ్చింది. పదకొండు వేలు అడిగారు నెంబర్ ఫైవ్.
కర్ణాటకకి బాగుండేయండి. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా తొమ్మిది వేల ఐదు వందలు, తొమ్మిది వేల పదివేలు దాకా వేసారంట. ఇవాళ హడావిడి లేదండి, సోమవారం అయినా హడావిడి లేదు. ఇవన్నీ కర్ణాటక మీడియం బెస్ట్ అనుకోండి, బెస్ట్ అనుకోండి, కానీ ఇవి ఉంటాయి, ఇవి తగులుతాయి బాగా అక్కడక్కడ సన్న ఉంటాయి. షార్క్ వన్ ఎక్స్పోర్ట్ వాళ్ళు రాశారంట. పదివేల ఐదు వందలు ఎక్కువ అడిగారు. బెస్టే కానివ్వండి, పదివేల ఐదు వందలు ఎక్కువ అడిగారంట. పదకొండు వేలు ఇంకోళ్ళు వచ్చి రాశారంట. అయితే మచ్చ ఎంతవరకు అయ్యేది అనేది నమ్మకాలు లేవని చెబుతున్నారు. ఎందుకంటే పదివేల ఐదు వందలు ఎక్కువ అడిగారంట. బెస్టే కానీ సైజ్ తక్కువ. షార్క్ వన్ పదివేలు ఉదయం వేస్తే మచ్చు దగ్గరకు వచ్చి రేటు తగ్గిమన్నారంటండి. ఆరుమూరు బెస్టే మరి, లేదంటే క్యాన్సిల్ అని చెప్పారు. వాళ్ళు ఏమో ఇవ్వని అంటున్నారు. ఆరుమూరు బెస్టే, పదివేలు క్యాన్సిల్ అయింది మచ్చు. ఎవరన్నా వస్తే పదివేలు అయితే ఇంక వేస్తారు. కానీ బాగానే ఉందండి, పదివేలు పోయే రకం. కానీ తొమ్మిది వేల ఐదు వందలు అడిగెళ్ళారు మచ్చి చూసి.